హాయ్ అండి, welcome to Bala's vlogs. ఇది అమ్మ వచ్చిందండి. మేము ఆవకాయ పచ్చడి పెడుతున్నాము. అమ్మ నాకు పెట్టేసింది పచ్చడి, ఆవకాయ పచ్చడి. ఇది పెట్టేది మా తోడికోడలికి, తను పెట్టుకోలేదు, చాలా లేట్ అయిపోయింది. సర్లే జలాలు తెప్పించేసి ముక్కలు బయట కొట్టించాము. కొట్టించేసిన తర్వాత ఆవకాయ పచ్చడి అమ్మ పెడుతుంది. అమ్మ బాగా పచ్చళ్ళు పెడుతుందండి. అమ్మ ఎట్లాగో వచ్చింది కదా అని చెప్పేసి మా తోడికోడలు అమ్మతో పచ్చడి పెట్టించుకుంటుంది. మానికి వచ్చేసరికి 3 గిద్దలు ఉప్పు, 3 గిద్దల కారం, 3 గిద్దల ఆవు పిండి, కొంచెం మెంతిపిండి, అది మామూలే కదండి, మొత్తం కలిపేసేస్తుంది. కొంచెమేమో మామూలు ఆవకాయ, కొంచెం వెల్లుల్లిపాయ పెడదామని చేస్తుంది. నేనేమో వెల్లుల్లిపాయలు ఒలుస్తున్నాను. ఎక్కువైతే కనుక ఆ వెల్లుల్లిపాయల్లో పసుపు నూనె రాసేసి మనం చేత్తో ఇలా అనేస్తే పొట్టు వచ్చేస్తుంది. కొంచెమే కదా అని నేను పొట్టు తీస్తున్నాను. అక్కడేమో మామిడికాయ ముక్కలు ఫ్యాన్ కింద ఎండబెట్టాము, కొంచెం చెమ్ముంది కదా అని చెప్పేసి. మా తోడికోడలు అన్నీ మిక్సీ పట్టి ఇస్తోంది. అమ్మేమో అన్నీ చక్కగా పక్కన పెట్టుకొని మొత్తం కలిపి గుచ్చెత్తుతుంది. పసుపు కూడా వేసింది. కావాలంటే మనం కొంచెం శనగలు, మామూలు నాటు శనగలు ఉంటాయి కదండి, అవి కూడా వేసుకోవచ్చు. మెంతులు కూడా వేస్తే చక్కగా ఊరి అవి తినేటప్పుడు పుల్ల పుల్లగా బాగుంటుంది. శనగలు కూడా అంతేనండి, శనగలు వేయలేదు, ఓన్లీ మెంతులే వేసింది. అదిగోండి మెంతులు మా తోడుకోడలు వేస్తుంది. ఆ తర్వాత వేస్తుంది. వేసేసి మొత్తం కూడా గుచ్చెత్తుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక డబ్బాలో ఆయిల్ పెట్టుకొని 2 డబ్బాలు పెట్టుకోవాలండి. 2 డబ్బాలు పెట్టుకున్నాక ముక్కల్ని చక్కగా ఆయిల్లో వేసి, ఆయిల్లో నుంచి కారంలోకి వేసుకొని కలుపుకొని కొద్ది కొద్దిగా ముక్కలు కలుపుకొని పక్కన డబ్బాలో పెట్టుకుంటే అన్నిటికీ కూడా కారం అంటుతుంది. ముక్క కూడా చక్కగా బిరుసుగా ఉంటుంది. ఆయిల్లో వేసిన ముక్కని ఆ మసాలా దానిలో వేస్తే, ఆ పౌడర్లో వేసి కలిపేసుకుని ఆ కారంలో కలుపుకొని డబ్బాలో కుచ్చెత్తుకుంటే చక్కగా కారం అంటి ప్రతి ముక్కకి కూడా కారం అంటుతుంది. ముక్క బిరుసెక్కి నూనెలో నుంచి తీసాక బిరుసుగా ఉండి తొందరగా మెత్తపడదండి. గులాబీలు ఒకటి, ఈ జలాలు ఒకటి బాగా చివరి దాకా ముక్క బాగుంటుంది. యాజ్ యూజువల్ ఎప్పుడు లాగానే అయిన తర్వాత ఆవకాయ కలిపాక అలా ప్లేట్లో అన్నం కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ వేరుగా ఉంటుందండి. అమ్మ కలిపి అందరికీ పెడుతుంది. అందరూ కూడా మా చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చినాయని అనుకుంటూ ఉన్నారు. కుమారుకి, మా వారికి, మా మరిదికి అందరికీ కూడా ముద్దలు కలిపి పెడుతూ ఉంది అమ్మ. అదేంటో చాలా టేస్ట్గా ఉంటుంది. అప్పుడు కలిపిన ఆవకాయ వేడివేడి అన్నంలో కలిపి తింటే ఎంత బాగుంటుందో. మేము తినలేదు, ఎందుకంటే ఆ రోజున మేము నైట్కి కాశీ వెళ్ళాలండి. ఇంకా ఏదన్నా ప్రిపేర్ చేసుకుందాం, చపాతీ అవి ప్రిపేర్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాము. ఈ ఆవకాయ పని అయిపోయిన తర్వాత నెక్స్ట్ అది ప్రిపేర్ చేస్తాము. అది వీడియో తీయలేదండి. ఇంకా అమ్మ అన్నీ కలిపేసేసి జాడీలోకి పెట్టేసి జాడీలు పక్కన పెట్టేసాము. ఇంకా ప్లేట్లో మిగిలిన దాంట్లో అందరికీ, మా బాబుకి అందరికీ పెడుతాం. అందరూ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది ఆవకాయ అంటున్నారండి. అప్పుడు కలిపిన ఆవకాయ చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇది నెక్స్ట్ డే అండి, సాటర్డే రోజున. ఏమైందంటే శుక్రవారం నైట్ యాక్చువల్గా ట్రైను అది లేట్ అయిపోయింది. లేట్ అయిపోయి సాటర్డే మార్నింగ్కి ఇదైంది. సాటర్డే మార్నింగ్ అందరం కూడా మొత్తం 13 మంది వెళ్ళామండి కాశీకి. 13 మంది అందరం కూడా సాటర్డే మార్నింగ్ మీట్ అయ్యి ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నామండి. ఇది ఏదో స్పెషల్ ట్రైన్ అండి. ఫ్రైడే నైట్ రావాల్సిన ట్రైను సాటర్డే మార్నింగ్ వచ్చింది. సాటర్డే మార్నింగ్ 6కి ఎక్కామండి. ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. అందరం మీట్ అయ్యాం కదా, ఒకసారి అందరం ఫోటోలు దిగి ఇలా వెళ్ళిన చాలా గుర్తుండిపోతాయండి. ఫైనల్లీ ట్రైన్ వస్తూ ఉందండి. అదిగోండి స్పెషల్ ట్రైన్. ఎప్పుడూ కూడా స్పెషల్ ట్రైన్ అనేది ఎక్కకూడదని <laughs> బుద్ధి వచ్చిందండి. వెళ్ళేటప్పుడు లేటే, వచ్చేటప్పుడు లేటేనండి, వెళ్ళటం కూడా లేటే. ఏదో 5 స్టాప్సే అన్నారు, సూపర్ ఫాస్ట్ అని చెప్పారు. సూపర్ ఫాస్ట్ కాదండి, ఎదురుగుండా ట్రైన్ వస్తే క్రాసింగ్ వస్తే ఆపేస్తూ ట్రైన్ జర్నీ అంటేనే విసుగు పుట్టేలా చేశారు మాకు. చాలా చాలా విసుగు అనిపించిందండి. అది రావటమే ఫ్రైడే రావాల్సింది సాటర్డే వచ్చింది. ఎట్లాగుట్లా ట్రైన్ ఎక్కాం కదా అనుకున్నాం, వెళ్తూ వెళ్తూ ఉన్నాం. ఇదేదో మధ్యప్రదేశ్ దగ్గర కొండలు అవి ఉంటే బాగుందని చెప్పేసి విండోలో నుంచి కొంచెం తీశాను, వీడియో కొద్దిగా తీశాను. ఏసీ ట్రైన్ అండి, కానీ చాలా విసుగు అనిపించింది. సాటర్డే మార్నింగ్ ఎక్కాము, ఎట్టకేలకి సండే నైట్ దిగామండి. దిగేసరికి 11 ఏమో అయింది. అదిగోండి మేము మా లగేజీలు వేసుకొని, స్నానాలు లేవు ఏం లేవు, దిగాము. 36 గంటలు అన్నారు, 36 కాదండి, 24, 24, 48 గంటలు పట్టింది. అది ఎట్టకేలకి కాశీ చేరామండి. అదిగోండి గంగా నది, అసలు లైటింగ్స్లో చూస్తే ఎంత బాగుందో, నైట్ టైం చాలా బాగుంది. వాటర్ ఫుల్గా ఉండాల్సింది, ఎండలకో ఏమో తక్కువగా ఉందండి వాటరు. ఆ లైటింగ్స్తో ఆ గంగా నది చూస్తుంటే ఎంత బాగుందో అండి. కాశీ ఇదేనండి ఫస్ట్ టైం వెళ్ళటము, కానీ అక్కడ వెళ్ళిన తర్వాత ఆ యొక్క ఫీలింగ్ వేరుగా ఉంటుంది. చాలా బాగుంది, ప్రశాంతంగా అనిపించింది. చిన్న చిన్న గల్లీలు, అది కాక ఎలక్షన్స్ దీనివల్ల ఏమో కొద్దిగా ఇదిగా అనిపించింది, రష్గా ఉన్నట్టు అనిపించింది. ఇది మాకు ఇచ్చిన రూమ్ అండి. ఇది నెక్స్ట్ డే బయటకు వెళ్దాం అనేసి రెడీ అయ్యాము. ఇదిగోండి రూమ్ కూడా పర్వాలేదు, బాగానే ఉంది. 13 మెంబర్స్ కాబట్టి పర్వాలా ఇచ్చారు. మగవాళ్ళు ఒకవైపు, ఆడవాళ్ళు ఒకవైపు ఉన్నాం. అటంతా మగవాళ్ళకి ఇచ్చారు. ఇదిగోండి ఆడవాళ్ళ రూము, బెడ్స్ వేసేసి వరుసగా ఉన్నాయి. అందరం రెడీ అయ్యామండి. ఫస్ట్ స్వామివారి దర్శనానికి వెళ్ళే ముందు కాలభైరవ దర్శనం చేసుకోవాలండి మనం. అందుకని అందరూ హాయ్ చెప్తున్నారు. అందరం చక్కగా రెడీ అయ్యి కూర్చున్నాము.
ఆ సండే నైట్ రెస్ట్ తీసేసుకున్నామండి. అందరం రెస్ట్ తీసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ రెడీ అయిపోయి బయటికి వెళ్దాము. కాలభైరవ దర్శనం ఇంకా సైడ్ వే ఉన్నాయి చిన్న చిన్న గుళ్ళు, అవి చూద్దామని చెప్పేసి వెళ్తున్నాము. అదిగోండి మా తోడుకోళ్ళు, వాళ్ళ అమ్మ, మా పెద్దది, చిన్నది అందరం కూడా వెళ్తూ ఉన్నాము. ఏదైనా అక్కడ పెద్దవాళ్ళని తీసుకుని వెళ్తే వాళ్ళు నడవలేరు కదండి. ఆటోలు కంపల్సరీగా ఆటోలు ఎక్కాల్సిందే. ఆటోలు కూడా కొంత దూరమే వెళ్తాయండి, చిన్న చిన్న గల్లీల్లోకి వెళ్ళవు. అక్కడి నుంచి నిదానంగా మనం నడుచుకుంటూ వెళ్ళటమే. కాలభైరవ దర్శనానికి కానీ, విశాలాక్షి అమ్మవారి టెంపుల్ కానీ, దేనికైనా సరే మనం నడుచుకుంటూ వెళ్ళాలండి. 3 ఆటోలు వేసుకెళ్ళాము. అదిగోండి అందరూ తలో ఒక ఆటోలో ఉన్నాం. ఏదైనా ఆటో నంది సర్కిల్ వరకే వస్తుందండి. నంది సర్కిల్ ఇవతల నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళటమే. గేట్ నెంబర్ 4 కానీ 1 కానీ ఏదైనా సరే నడుచుకుంటూ వెళ్ళాలి. ఏదైనా కాశీ వెళ్ళాలి అంటే ఓపిక ఉండాలండి. తీరిగ్గా తిరగాలి, ఓపిక కావాలి తిరగడానికి. చాలా చిన్న చిన్న గల్లీలు. ఇదిగోండి దిగాము, దిగి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. కాలభైరవ స్వామి దర్శనానికి వెళ్తున్నామండి. ఎంత రష్గా ఉందో ఆ జనంలో వెళ్తూ ఉంటే అసలు భయం అనిపిస్తూ ఉంటుంది, ఓ పక్క ఆనందం అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు స్వామివారిని చూద్దామా అనిపిస్తూ ఉంటుందండి. కానీ ఎవరు ఎటు నుంచి వచ్చి ఏం చేస్తారో అని భయమేస్తూ ఉంటుంది. తోసుకుంటూ వెళ్ళిపోతారండి. అసలు మనం ఎదుటి మనిషితో సంబంధం అనేది ఉండదు, కొట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఆ చిన్న గల్లీల్లోనే ఆవులు అవి తిరుగుతూ ఉంటాయి, కుక్కలు తిరుగుతూ ఉంటాయి. కానీ ఏవి కూడా మనకి హాని చేయవండి. వాటి పని అవి చేసుకుంటూ ఉంటాయి. మనం నడుచుకుంటూ వెళ్తూ ఉండటమే. మధ్యలో షాప్స్ ఉంటాయి అటు ఇటు కూడా. ఆ చిన్న చిన్న గల్లీల్లోనే చూడండి ఎంత ఇరుకిరుగ్గా ఉన్నాయో గల్లీలు, చాలా ఇరుకిరుగ్గా ఉంటాయండి. ఆ గల్లీల్లో నుంచే వెళ్ళాలి. ఇది మేము ఇప్పుడు వెళ్ళేది కాలభైరవ స్వామి దర్శనానికి. మధ్యలో చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయండి. ఆ టెంపుల్స్ కూడా మీకు చూపిస్తాను, చాలా చిన్న చిన్నవి. ఇదిగోండి ఫోన్స్ కొంత దూరం వరకే అలౌ చేస్తారండి. కాలభైరవ స్వామి దర్శనానికి లోపలికి అలౌ చేయనివ్వరు. అన్నీ కూడా మనం బ్యాగ్లో పెట్టేయటమే. దారిలో ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ చూపిస్తూ ఉంటాను. ఇక్కడ అన్ని చోట్ల కూడా ప్రతి 4 అడుగులకి 5 అడుగులకి దూరంలో లింగాకారం ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని పూజ చేస్తారు. అదిగోండి లైన్, పెద్ద లైన్ అండి. ఈ మూల నుంచి ఆ మూల దాకా ఉంది. దర్శనం ఎప్పుడవుతుందా అనుకున్నాము. చిన్న చిన్న గల్లీలు తిరుగుతూ తిరుగుతూ వెళ్ళటమే. ప్రతి చోట టెంపుల్ ఉంటుంది, అందరూ చక్కగా దర్శనం చేసుకుని వెళ్తారు. ఇదిగోండి ఇక్కడ ఒక లింగాకారం చూడండి, చుట్టూ కొలంలా ఉంది, మధ్యలో లింగాకారము, పూలతో చక్కగా అలంకారం చేసి పెట్టారు. బాగుంది, అది కూడా నాకు నచ్చింది, తీశాను. ప్రతి చోట ఎక్కడ చూసినా కూడా శివనామ స్మరణతో ఉంటుందండి. ప్రతి చోట కూడా ఏ గల్లీకి 2 చోట్ల 3 చోట్ల లింగాకారాలు ఉంటాయి. అదిగో చిన్న చిన్న గూట్లు అట్లా దేవుళ్ళు ప్రతి చోట కూడా ఉంటారండి.
ఇదిగోండి కాలభైరవ స్వామి దర్శనానికి వచ్చాము. ఇలా కొంచెం తిరిగితే లోపలికి వెళ్ళటమే. బయట ఇలా ఉంది. అదిగోండి అదే టెంపుల్. లోపలికి వెళ్తే ఇంకా అటు టర్నింగ్ తిరిగితే లోపలికి వెళ్ళిపోతాము దర్శనానికి. అది అయిపోయిన తర్వాత ఇక్కడ 150 లింగాలు ఉంటాయండి చుట్టూ కూడా. మధ్యలో పెద్ద లింగాకారం ఉంటుంది, దానికి అభిషేకం చేసుకోవచ్చు, అందరూ కూడా చేయొచ్చండి. ఇదిగోండి 150 మొత్తం కూడా 150 లింగాకారాలు, స్ఫటిక లింగము అన్నీ కూడా ఉన్నాయండి. దర్శనం కాలభైరవ స్వామి దర్శనం అయిన తర్వాత ఈ టెంపుల్కి వచ్చాము. ఇది కూడా చాలా బాగుంది టెంపుల్. అన్ని చోట్ల చూసారా, అన్నీ కూడా చక్కగా పూజింపబడి ఉన్నాయి అన్నీ కూడా, అన్నిటికీ కూడా. ఇదిగోండి ఇది స్ఫటిక లింగాలు ఇవన్నీ కూడా చాలా బాగుంది. ఈ గుడి కూడా చాలా బాగుందండి. ఇది రీసెంట్గా ఉందే మరి, పాత టెంపుల్ అయితే కాదు, రీసెంట్గా కట్టినట్టున్నారు. ఎక్కడికక్కడ చూడు దేవుళ్ళలో మంచి కళ ఉంది, రియల్గా ఉన్నది అన్నట్టు మన వైపు చూస్తున్నట్టుగా అట్లా అనిపిస్తూ ఉంటుందండి. చాలా బాగున్నాయి. అన్నపూర్ణాదేవి ఎంత బాగున్నారో చూడండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి గుళ్ళు. ప్రతి చోట కూడా శివనామ స్మరణేనండి. ఎక్కడ చూసినా కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ఎంత. ఇది అర్ధనారీశ్వరులండి టెంపుల్. ఆంజనేయ స్వామి రీసెంట్గా కట్టినట్టున్నారు. ఇది మొత్తం కూడా చుట్టూ లింగాకారాలు, మధ్యలో పెద్ద లింగాకారం ఉంటుందండి. దానికి మనం చక్కగా దిగి అందరూ కూడా అభిషేకం చేసుకుంటున్నారు జలంతో. అదిగోండి చాలా బాగుంది గుడి మాత్రం, బాగా నచ్చింది నాకు ఇది. అన్ని లింగాకారాలు ఒక చోట మనం చూడటం. ఇక్కడ వచ్చేసరికి పెద్ద లింగాకారం. ఇదిగోండి అందరూ కూడా ఈ లింగాకారానికి అభిషేకం చేస్తున్నారు. అది మధ్యలో ఉంటుందండి, మనకి ఎంట్రన్స్లోనే కనిపిస్తుంది. మొత్తం కూడా గుడి మొత్తం ఇలా ఉంటుందండి. అదిగోండి చక్కగా ప్రదక్షిణం చేసి మళ్ళీ లింగాకారం దగ్గరికి వచ్చి మనం అభిషేకం చేసుకోవచ్చు. అది అయిన తర్వాత బయట ఆటో ఉంటే మేము వచ్చిన ఆటో ఊరికే అలా డ్రైవ్ చేస్తానండి.
ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని కాశీ వీడియోస్ చూపిస్తానండి. ఓకేనండి, బాయ్.